ఒక అందమైన పంజరం లోపల ఒక పక్షి ఉంది. అది ఎప్పుడు బయట ప్రపంచం వైపు తొంగి చూస్తూ మిగతా పక్షులను చూసి అవి ఎంత బాగా ఎగురుతున్నాయి కదా, నేను కూడా వాటిలాగే ఎగిరితే ఎంత బాగుండో కదా అని చెప్పేసి అనుకుంటది. సో ఇది పంజరం లోపలైతే ఉంది కానీ ఆ పంజరం యొక్క తలుపులు ఎప్పుడూ తెరుచుకునే ఉన్నాయి. అది కావాలనుకుంటే ఎప్పుడైనా తుర్రుమని ఎగిరిపోవచ్చు, దాంట్లో అంత శక్తి కూడా ఉంది. కానీ ఆ పక్షి ఎప్పుడు ఇలా అనుకుంటది, నేను అంతలా ఎగరలేనేమో, నా వల్ల కాదేమో, అయినా ఇక్కడ ఈ పంజరం లోపల నాకు చాలా కంఫర్ట్ గా ఉంది, యజమాని ఎప్పటికప్పుడు ఫుడ్ తెస్తే నేను తింటున్నాను, మేబీ నేను కూడా బయటకు ఎగిరిపోతే నాకు ఫుడ్ దొరకదేమో, ఇలా ఆలోచిస్తూ ఆ పంజరం లోపలే అది అలాగే అక్కడే ఉండిపోతుంది. కొన్నిసార్లు నిరాశపడుతుంది, కొన్నిసార్లు ఎగరలేను అని చెప్పేసి అనుకుంటది. సో దీనికి గల కారణం ఏమిటి? దాని యొక్క ఆలోచనలు. మన ఆలోచనలే మన శత్రువు. ఇక్కడ ఆ పంజరం లోపల ఉన్నది మనమే. ఆ పంజరం మనం నిర్మించుకున్నామనంటే మన ఆలోచనల ద్వారా మన మీద మనం నమ్మకాన్ని ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడు మన చుట్టూ ఒక పంజరం అనేది నిర్మించబడుతుంది. సో మనం ఒక్కొక్కటి అనుకునే కొద్దీ అవే ఇటుకలుగా మారుతాయి. నా వల్ల కాదు, నాకు తెలివితేటలు లేవు, నా దగ్గర మంచి సోర్సెస్ లేవు, సో నేను చేయలేకపోతున్నాను, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఇలాంటి అబద్ధపు ఆలోచనలో మనం నిండిపోయి దాన్ని ఇటుక ఇటుకగా పేర్చి మన చుట్టూ ఒక గోడ కట్టేసుకుంటున్నాం, ఆ పంజరం లోపల ఉండిపోతున్నాము. సో మనం మన మీద నమ్మకం ఎప్పుడైతే కోల్పోతామో ఆ ఆలోచనలే మన శత్రువుగా మారుతాయి. సో ఈ రోజు నేను మీతో మన చుట్టూ ఉండే మాయాజాలపు అబద్ధపు గోడని బద్దలు కొట్టుకొని ఎలా బయటకు వెళ్ళాలి, ఎలా సక్సెస్ వైపుకి ముందుకు అడుగులు వేయాలి అనేది షేర్ చేసుకుంటాను. ఒక 8 స్టెప్స్ మీరు రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేనా అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? Step 1, the trap of the mind. ఇక్కడ మనం ఒక స్టోరీ తెలుసుకుందాం. ఒక అడవిలోని ప్రెగ్నెంట్ తో ఉన్న ఒక టైగర్ ఆహారం ఏమైనా దొరుకుతుందా అని చెప్పేసి అలా ముందుకు వెళ్తూ ఉంటది. అక్కడ ఒక పెద్ద గొర్రెల మంద కనిపిస్తుంది. అది కనిపించగానే అబ్బా మంచి ఆహారం దొరికింది, దాని మీద దాడి చేయాలి అని చెప్పేసి ఆ గొర్రెల మంద మీదకి దాడి చేస్తుంది. ఇక్కడ ఈ పులి ప్రెగ్నెంట్ తో ఉంది, ఒక్కటే ఉంది, అక్కడ చాలా ఉన్నాయి, అయినా సరే గట్టిగా పోరాడుతుంది. ఎందుకంటే పులికి చాలా బలం ఉంటది కాబట్టి. పోరాడటంలో పక్కనే ఉన్న ఒక రాయి మీదకి బలంగా పడి దాని వల్ల దెబ్బ తగిలి అది అక్కడికక్కడే చనిపోతుంది అనమాట. చనిపోయిన వెంటనే అది అక్కడ ప్రసవిస్తుంది, కడుపుతో ఉంది కాబట్టి ఒక పులి పిల్ల పుడుతుంది. కానీ ఆ పులి పిల్ల ఏదైతే ఉందో అది ఆ గొర్రెల మందలోనే ఇంక ఉంటది కాబట్టి అవే పెంచి పోషిస్తాయి.
సో అది అలా నెమ్మదిగా పెరుగుతుంది, ఆ గొర్రెల మందలో కలిసిపోతుంది, వాటితో పాటుగానే ఫుడ్ అవన్నీ తింటది, ఆడుతుంది, పాడుతుంది. దాని లోపల ఒక శక్తి ఉంది, అది గట్టిగా పంజా విసరగలదు, గర్జించగలదు, సో వేటాడగలదు, పరిగెట్టగలదు. ఇవేమి కూడా దానికి తెలియదు, ఎందుకంటే అది గొర్రెల మంద లోపలే ఉంది కాబట్టి. సడన్ గా ఒక రోజు అటువైపుగా ఇంకొక పులి వస్తుంది. ఆ గొర్రెల మందను చూసి దాని మీద దాడి చేయాలి అని చెప్పి దగ్గరికి వెళ్తది. అక్కడ ఈ చిన్న పులి పిల్లని చూస్తుంది అనమాట. వెంటనే ఆ పులి పిల్లని ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్లి అక్కడ ఉన్న వాటర్ లో దాని యొక్క ప్రతిబింబాన్ని చూపిస్తుంది. చూపించగానే, చూసావా, ఇక్కడ నువ్వు నేను ఒకలాగే ఉన్నావు, నేను ఇందాక దాడి చేశాను కదా, గర్జించాను కదా, ఫైట్ చేశాను కదా, సేమ్ అలాగనే నువ్వు కూడా అన్ని చేయగలవు, నువ్వు నా జాతికి చెందినవాడివి, కానీ నువ్వు ఆ గొర్రెల మందలో పుట్టి పెరగడం వలన నీ లోపల ఉన్న ఆ శక్తిని బయటకు తీయలేకపోయావు, నువ్వు అరవగలవు అనే విషయం కూడా నీకు తెలియలేకపోయింది అని చెప్తుంది. వెంటనే అవునా, నేను అరవగలనా అని చెప్పేసి అది గట్టిగా గర్జించడానికి ప్రయత్నిస్తుంది అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మన చుట్టూ ఉండే పరిస్థితుల కారణంగానో, చుట్టూ ఉండే మనుషుల కారణంగానో, ఏదో ఒక సిచ్యువేషన్ వల్లనో మనం మనలో ఉండేటటువంటి శక్తిని కోల్పోతాం. నేను ఇంతేనేమో, నా తెలివితేటలు ఇంతేనేమో, నా నాలెడ్జ్ ఇంతేనేమో అని చెప్పేసి మన లైఫ్ లో ఉన్న ఆ పేజీల్లో ఒక ముద్ర, ఒక స్టాంప్ వేసేస్తాం. ఇంకా ఇంతే, నేను వేస్ట్, నా వల్ల అవ్వదు, నేను ముందుకు వెళ్ళలేను, నాలో శక్తి లేదు అని చెప్పేసి అనుకుంటాం. ప్లీజ్ దయచేసి ఆ పులి ఎలా అయితే ప్రతిబింబాన్ని చూసిందో మనలో ఉండే మనల్ని మనం కూడా చూసుకోగలగాలి. ఒకసారి అద్దం ముందుకు వెళ్ళి నేను ఇది కాదు అని గట్టిగా అరిచి చెప్పాలి. మీరు ఆ గొర్రెల మందలో ఉన్న పులిలాగే ఉండిపోతారా, ఆర్ దానిలోంచి బయటకు వచ్చి మీలో ఉన్న శక్తిని బయటకు తీస్తారా అనేది కామెంట్ సెక్షన్ లో నాతో షేర్ చేసుకోండి. Second one, ability to respond. ఇక్కడ ఒక చిన్న స్టోరీ. మనం ఒక రోడ్డు మీద ఒక వెహికల్ నడుపుకుంటూ ముందుకు వెళ్తున్నాం. For example car or bike ఏదో ఒకటి. సగం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ రోడ్లు అస్సలు సరిగా లేవు, పడిపోతానేమో ముందుకెళ్తాయి అన్నట్టుగా చండాలంగా ఉన్నాయి. కానీ అది దాటుకొని అవతలకైతే వెళ్ళాలి. బాబోయ్ ఈ రోడ్డు బాగాలేదు, నేను ఇంకా ఆపేస్తాను డ్రైవింగ్ చేయడం అని చెప్పేసి ఆపేసి అక్కడే ఉండిపోతామా, లేకపోతే ఏదో ఒక రకంగా నడిపి ఎలా అయినా సరే దీన్ని దాటుకొని నేను ముందుకు వెళ్తాను అని రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకు వెళ్తామా? రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకు వెళ్తాం. మనం అందరం అనుకుంటాం రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అంటే ఇది ఒక పెద్ద బరువు, నేను మోయలేకపోతున్నాను, దీన్ని అర్జెంట్ గా దించేయాలి అని చెప్పేసి అనుకుంటాం. కానీ రెస్పాన్సిబిలిటీ అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనలో ఉండే ఆ శక్తి సామర్థ్యాల్ని బయటకి తీసి ఆ పరిస్థితులకి మనం రెస్పాండ్ అవ్వగలగాలి, వాటిల్ని దాటుకొని మనం ముందుకు వెళ్ళగలగాలి. పరిస్థితులు మనకి తగ్గట్టుగా లేవు అని అనుకోండి, సో నేను వాళ్ళ వల్లే ఇలా ఉన్నాను, నా దగ్గర నేను అనుకున్నట్టుగా డబ్బులు లేవు, రిసోర్సెస్ లేవు, ఇప్పుడు ఇలా చేసుంటే ఇప్పుడు ఇంకా బాగుండేదాన్ని. సో ఇలా గతంలోని కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళ మీద నిందలు వేస్తూ కానివ్వండి, ఆగిపోతాం. ఒకసారి చెక్ చేసుకోండి, డెఫినెట్లీ ఎక్కడో ఒక దగ్గర మనం వేరే వాళ్ళ మీద నిందలు వేయడానికి ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ మన లైఫ్ ఈ రోజు ఇప్పుడు ఈ క్షణం ఇలా ఉండడానికి కారణం వేరే వాళ్ళు కాదు. మనం ఇప్పుడు బెటర్ గా ఉన్నా లేకపోతే మనం లోలో ఉన్నా సరే కానివ్వండి, దానికి కారణం మనం మాత్రమే, మనలో ఉండే మన శక్తి సామర్థ్యాలు మాత్రమే. సో మనందరిలో కూడా లోపల ఒక స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది, దాన్ని బయటకు తీయాలి. దానికంటే ముందు రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోవాలి. మన లైఫ్ కి మనమే రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి ఎప్పుడూ అనుకోవాలి. ఎప్పుడైతే మనం ఇతరుల మీద నిందలు వేస్తామో, మనం జీవిస్తున్న ఈ లైఫ్ మంది కాదండి, వాళ్ళది. అంటే వాళ్ళు నడిపిస్తున్నారా మనల్ని? మనం గట్టిగా అంటాం కదా, నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉంటానని చెప్పి. ఎస్, ఇది మన లైఫ్. మనం ఓడినా సరే దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకు వెళ్లాల్సింది కూడా మనమే, వేరే వాళ్ళు కాదు. సో వేరే వాళ్ళ మీద నిందలు వేయడం ఆపేసి, పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటకు తీసి ముందుకు వెళ్ళడానికి ట్రై చేయి. నిన్ను ఎవ్వడూ ఆపడు. And transcend your identity. Basic గా ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ వీటిల్లో ఎవరో ఒకరు స్టోరీస్ పెడుతూ ఉంటారు కదా, స్టేటస్లు అలాంటివి పెట్టినప్పుడు మనం వాళ్ళని చూసి వాళ్ళు ప్రెసెంట్ ఏ మూమెంట్ లో ఉన్నారు, సాడ్ గా ఉన్నారా, నవ్వుతున్నారా, హ్యాపీ ఫీల్ అవుతున్నారా అని చెప్పేసి వాటిని బట్టే మనం జడ్జ్ చేసేస్తాం కదా. ఇక్కడ సేమ్ మనం కూడా మన లైఫ్ లో జరిగే సంఘటనలను బట్టి మనం మనకి ఒక ఐడెంటిటీని ఇచ్చేస్తాం అన్నమాట. ఇప్పుడు మనం వేసుకునే బట్టలు కానివ్వండి, మనకు వచ్చిన బిరుదులు, మనకు వచ్చిన సక్సెస్ ని బట్టి అదే మన లైఫ్ కాదు కదా, ఇంకా వేరే లైఫ్ ఉంటది. ఒకసారి మనకి మంచిగా క్లాప్స్ వచ్చి ఒకసారి లైఫ్ లో సక్సెస్ అయితే ఇంకా అక్కడితో ఆగిపోతామా? ఆగిపోము. కానీ చాలా మంది ఫెయిల్ అయ్యారు అని అనుకోండి, ఎక్కడైనా ఒక ఎగ్జామ్ లో ఏదైనా ఒక పని చేసి ఫెయిల్ అయ్యారు అనుకోండి, కానీ దాన్ని మాత్రం వాళ్ళ ఐడెంటిటీగా గుర్తిస్తారు. నేను ఫెయిల్యూర్ని. ఒక్కసారి ఫెయిల్ అయితే మనం ఫెయిల్యూరం కాదు, ఒక్కసారి తప్పు చేస్తే మనం తప్పుడు మనుషులం కాదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇదే నేను అనే ఐడెంటిటీని మన మీద మనం వేసేసుకొని మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరి జీవితం కూడా ఒక అనంతమైన ప్రవాహం లాంటిదండి. అది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది, ఎక్కడో ఒక చోట ఆగిపోదు. ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన మనం ఫెయిల్ అయ్యి అక్కడే ఉండిపోతామని మీరు అనుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎప్పుడైతే మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటున్నామో అప్పుడు మనల్ని ఒక లిమిటేషన్ లో పెట్టేసుకుంటున్నాము. సో ఇంతవరకే నేను చేయగలను అనే ఒక బోర్డర్ దాటి మనం బయటకు వెళ్ళలేకపోతున్నాం. ఎప్పుడైతే మనం లిమిటేషన్స్ లో ఉంటున్నామో మనం ఇంకా ముందుకు వెళ్ళలేం. సో లిమిటేషన్స్ అనేవి వద్దు, ముందుకు వెళ్ళడమే ముద్దు.
అది చాలా ఫొటోస్ తీసుకుంటూ ఉంటాం కదా, చాలా అందులో మనకి నచ్చినవి కొన్ని ఉంటాయి. నచ్చినవి కొన్ని ఉన్నాయి అని చెప్పేసి మొత్తం అన్నిటిని డిలీట్ చేసేస్తామా? ఏదైతే బాగాలేదో దాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని మాత్రమే డిలీట్ చేసి ఫిల్టర్ చేసుకొని మిగతా వాటిని సేఫ్ గా ఉంచుకుంటామా? సో ఇక్కడ కూడా అంతే, మనం ఒకసారి ఫెయిల్ అయితే దాన్ని పక్కన పెట్టేయండి. నేను అందులో ఫెయిల్ అయ్యాను, నాకు అవ్వలేదు అంటే ఇంకోటి వెళ్ళండి, ఇంకో దాంట్లో ట్రై చేయండి, ఇంకా ఇంకా ట్రై చేయండి, బోల్డ్ అనే అవకాశాలు ఉన్నాయి. బట్ ఆగిపోవద్దు, లిమిటేషన్స్ అనేవి పెట్టుకోవద్దు. Fourth one, life is a phenomenon. ఒక చిన్న విత్తనం ఉందండి, దాన్ని తీసుకెళ్లి మనం ఏదైనా ఒక నేల దగ్గర వేసామని అనుకోండి, అది కొన్ని రోజులకి ఒక పెద్ద మహావృక్షంగా తయారవుతుంది. సో ఎలా తయారైంది? ఆ విత్తనానికి ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చారా? నీ చుట్టూ ఉండే మట్టి పొరల్ని చీల్చుకొని నువ్వు బయటకు రా, బయటకు వచ్చిన తర్వాత నీకు చాలా అడ్డంకులు ఉంటాయి, సో వాటన్నిటిని తట్టుకొని నిలబడు అని దానికి ఎవరూ ట్రైనింగ్ ఇవ్వలేదు. అది దానిలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకొని అది ఒక అద్భుతాన్ని సృష్టించింది, ఒక మహావృక్షంగా తయారైంది. అది ఎప్పుడు డీలా పడిపోలేదు. అమ్మో నేనేమో ఎంత చిన్న విత్తనంగా ఉన్నాను, భూమిలోకి వెళ్ళిన తర్వాత ఈ మట్టి పొరలు చీల్చుకొని నేను రాగలనా, తీరా బయటకు వచ్చిన తర్వాత ఏ ఆవులో మేకలో వచ్చి నన్ను మేసేస్తాయేమో, ఏ మనుషులో వచ్చి నన్ను పీకేస్తారేమో, ఇవేమీ అది ఆలోచించలేదు. అది దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోయింది. దాని లోపల ఉన్న శక్తిని అది బయటకు తీయడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంది. అది ఒక మహావృక్షంగా ఇప్పుడు అక్కడ ఉంది. సేమ్ ఇలాగనే మనం కూడా ఒక అద్భుతం అండి. మన లైఫ్ ఒక అద్భుతం. ఈ సృష్టిలో చాలా జీవులు ఉన్నాయి, కానీ అందరికంటే ఒక అద్భుతం ఒక మనిషి మాత్రమే. సో మన లైఫ్ ఒక ఫినామినాన్. సో అది మనం అర్థం చేసుకోవాలి. మన లోపల ఒక జీవశక్తి ఉంది, ఒక ప్రాణశక్తి ఉంది. మనం కాదు, మన ఈ శరీరం మాత్రమే కాదు, లోపల ఇంకొకటి ఉంది. దాన్ని మనం గౌరవించాలి. ఆ శక్తిని మనం బయటకు తీయడానికి నిరంతరం ఫైట్ చేస్తూ ఉండాలి. నేను కేవలం ఒక సంధ్యాని కాదు, నేను కేవలం ఒక డిగ్రీ చదువుకున్న ఒక అమ్మాయిని కాదు, నేను కేవలం ఒక హౌస్ వైఫ్ ని కాదు, నేను కేవలం ఒక వైఫ్ ని, ఒక అమ్మని, ఒక కూతుర్ని కాదు. ఇంకా నాలో ఏదో ఉంది, లోపల ఉంది, దాన్ని బయటకు తీస్తాను నేను. నేను అక్కడితో ఆగిపోను. ఆగిపోవచ్చు కావాలనుకుంటే, ఒక సంధ్యాగా ఆగిపోవచ్చు, స్కూల్కి వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. మన అమ్మ వాళ్ళు ఎక్కడో మన లోపల ఏదో ఉంది అని తెలిసి చదివించారు. సో పెళ్ళైంది, ఆగిపోవాల్సిన అవసరం లేదు. పిల్లలు పుట్టారు, ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఉంది, ఇంకా లోపల మన లోపల శక్తి ఉంది, పుంజుకుంది ఇది. దాన్ని బయటకు తీయాలి మనం. ఎందుకు ఆగిపోవాలి మనం? సో దాన్ని మనం గౌరవించాలి. సో మనం ఒక అద్భుతం అని చెప్పేసి మనకు మనమే ఎప్పుడు మన సెల్ఫ్ కి మనం తట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోగలగాలి. అప్పుడు మాత్రమే లైఫ్ లో మనం సక్సెస్ అవ్వగలం. మన ఆలోచనల్ని మనం బయటకు తీసి పడేద్దాం, మనం ముందుకు వెళ్దాం, మనం సక్సెస్ అవుదాం. Third one, clarity of vision. ఇక్కడ ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను.
ఒక పల్లెటూరులో బాగా మద్యం సేవిస్తున్న ఒక అతన్ని చూసి అక్కడికి ఇంకొక పర్సన్ వచ్చి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకుని తన పక్కనే కూర్చోబెట్టుకొని ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. తన ముందున్న టేబుల్లో ఫ్రెష్ గా ఉన్న వాటర్ పెడతాడు. మధ్యలో వానపాములున్న బాటిల్ కూడా పెట్టి అందులో ఒక వానపామును తీసి ఫ్రెష్ వాటర్ లో వేస్తాడు. ఇంకొక వానపామును తీసి మద్యంలో వేస్తాడు. వేసిన తర్వాత వాటర్ లో వేసింది ఫ్రెష్ గా ఆడుతూ పాడుతూ తిరుగుతూ అలాగే ఉంది, బ్రతికే ఉంది. మద్యంలో వేసింది మాత్రం అలా కొంతసేపటికి చనిపోయింది. వెంటనే ఈ వ్యక్తి అతని వైపు, ఆ రైతు వైపు చూసి, ఇక నువ్వు ఏం గమనించావు అని చాలా కాన్ఫిడెంట్ గా అడిగితే అతను కూడా అంతే కాన్ఫిడెంట్ గా, ఏముంది సారు, మద్యం కనుక మనం రోజు తాగితే మన పొట్ట లోపల ఉండేటటువంటి పురుగులన్నీ చచ్చిపోతాయి అని చెప్తాడు. సో ఇక్కడ అతనికి లైఫ్ మీద ఒక క్లారిటీ లేదు. సో ఏం చేయాలో తెలియదు, ఎందుకు డబ్బులు సంపాదించాలి, ఎందుకు రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ఏం తెలియదు. తనకు తెలిసిందల్లా ఒకటే, అక్కడికి వెళ్ళి తాగడం అంతే. సో ఇలాగే మనం కూడా చాలా మంది రెస్పాన్సిబిలిటీ లేకుండా, ఎలాంటి క్లారిటీ విజన్ లేకుండా, ఒక గోల్ లేకుండా లైఫ్ లో గుడ్డిగా అలాగే ముందుకు వెళ్ళిపోతారు. పైగా వాళ్ళు వాళ్ళకి తెలిసింది మాత్రమే నిజమని నమ్ముతారు. వాళ్ళ చుట్టూ ఉన్నదే ఒక ప్రపంచం, ఇంకా మిగతాదంతా ప్రపంచం కాదు అని అనుకుంటారు. ఇంకొంతమంది వాళ్ళకున్న సమస్యల్ని, గోరంత సమస్యని కొండంతగా చూసి తెగ బాధపడిపోతూ ఉంటారు. ఎవరు చెప్పినా వీళ్ళు వినరు. వీళ్ళలో శక్తి సామర్థ్యాలు లేవని కాదు, వీళ్ళలో చాలా శక్తి ఉంటది. ఒక పని చేయడానికి మన దగ్గర ఉన్న నాలెడ్జ్ కంటే వాళ్ళలో ఎక్కువ నాలెడ్జ్ ఉంటది. బట్ వీళ్ళు గోల్ లేదు కాబట్టి, ఎలాంటి క్లారిటీ ఆఫ్ విజన్ లేదు కాబట్టి వీళ్ళు అక్కడే ఆగిపోతున్నారు అనమాట. సో మనం అలాంటి మిస్టేక్స్ చేయకూడదు. మనం మన లైఫ్ లో ముందుకు వెళ్ళాలి అని అంటే మనం పెంచుకోవాల్సింది నాలెడ్జ్ కాదు, లేకపోతే మనలో శక్తి ఉండాలి అనేది కాదు. మనకు ఒక క్లారిటీ ఉండాలి ఫస్ట్. మనం ఏం చేయాలనుకుంటున్నాం, నాకేం వచ్చు, నేను ఏం చేయాలి, రేపటి నా గోల్ ఏంటి అనేది తెలుసుకుని దాని మీద మనం వర్క్ చేయడం స్టార్ట్ చేయాలి. అప్పుడు మనల్ని ఎవరు ఆపలేరు, మనల్ని మనం కూడా ఆపలేము. సో ఇప్పుడే ఈ క్షణమే మీకు ఇప్పటి వరకు ఎలాంటి గోల్ లేకపోతే ఒక గోల్ పెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. సిక్స్త్ వన్ వచ్చేసి the trap of comparison. Basic గా మనం మన చుట్టూ ఒక గోడను నిర్మించుకున్నాం మన ఆలోచనలతో చెప్పాం కదా, అందులో ఒక ఆలోచన కంపేర్ చేసుకోవడం ఇతరులతో మనం పోల్చుకోవడం వల్లనే మనం లోపల కేసు లోపలే ఉండిపోతున్నాం. సో ఈ ఆలోచన నుంచి ఎలా బయటపడాలి? ఒక చిన్న స్టోరీ చెప్తాను ఇక్కడ. కుక్క ఏనుగు కథ. కుక్క ఏనుగు రెండు ఒకేసారి ప్రెగ్నెంట్ గా ఉన్నాయంట. నెలలు తిరగకుండానే కొంతమంది పిల్లలకి జన్మనిచ్చింది. మళ్ళీ ఇంకొన్ని నెలలకి ఇంకా కొద్ది మందికి జన్మనిచ్చింది. ఇంకా కొన్ని నెలలకి ఇంకా కొంతమందికి, అలా తన సంతానం ఒక 10 మంది వరకు పెరిగిపోయారు. అది ఒక రోజు ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఏం నువ్వు నిజంగానే ప్రెగ్నెంట్ గా ఉన్నావా? నీతో పాటు నేను ప్రెగ్నెంట్ గా ఉండి చూడు ఎంత మందిని కన్నానో, నువ్వు ఇంకా ఎవరిని కనలేదేంటి అని చెప్పేసి అంటదంట. అప్పుడు ఆ ఏనుగు ఎలా సమాధానం చెప్పిందో వినండి.
నేను కంటున్నది కుక్క పిల్లను కాదు, ఒక ఏనుగు పిల్లని. నేను గనక ఒక్కసారి నా బిడ్డకి జన్మనిచ్చానంటే అది నేల మీద పడినప్పుడు అక్కడున్న నేలంతా అదురుతుంది. ఒక పక్కగా నడుచుకొని వెళ్తూ ఉంటే చుట్టూ ఉన్న జనాలందరూ దాన్ని చూసి గౌరవిస్తారు. నేను మోస్తున్నది చాలా విలువైంది, దానికి కాస్త సమయం పడుతుంది అని చెప్పేసి సమాధానం ఇస్తుంది. సో ఇక్కడ మనం కూడా మన లైఫ్ లో వేరే వాళ్ళతో పోల్చుకొని వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, మనం వెళ్ళట్లేదు అని అనుకుంటే మనం ఒక యూనిక్ అండి, మనం ఒక స్పెషల్, మనలో ఉండే టాలెంట్ ఒక స్పెషల్. వాళ్ళు మనం కాదు, మనం వాళ్ళు కాదు, వాళ్ళలా మనం చేయలేము, మనలా వాళ్ళు చేయలేరు. సో ఎవరికి వాళ్ళే స్పెషల్. సో మనం ఇతరులతో కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళకి అన్ని ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అన్ని సోర్సెస్ ఉన్నాయి, నా దగ్గర ఏమీ లేవు, నేను దానికి అర్హురాల్ని కాదు అని అనుకోవద్దు, కృంగిపోవద్దు, బాధపడిపోవద్దు, కుళ్ళిపోవద్దు. సో ఇదేమీ చేయకుండా మనకున్న స్పెషల్ని మనం బయటకు తీసి మనం ముందుకు వెళ్ళడం మాత్రమే చేయగలగాలి. మనం మనతోనే పోటీ పెట్టుకోవాలి, ఇంకొకరితో మనం పోటీ పెట్టుకోకూడదు. ఎప్పుడైతే మనం ఇతరులతో పోలిక ఆర్ ఇతరులతో పోటీ పెట్టుకొని ముందుకు వెళ్ళాలనుకుంటామో ఎప్పటికీ వెళ్ళలేం. మనతో మనం పోటీ ఎప్పుడైతే పెట్టుకున్నామో మన యొక్క స్కిల్ ని అప్గ్రేడ్ చేసుకోగలుగుతాం, రోజుకు కొత్త విషయం నేర్చుకోగలుగుతాం. సో మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి, మనం వెళ్ళే దారి సరి అయింది అయితే చాలు, మనం చేసే పని మంచిదైతే చాలు, దాని మీద మనకి క్లారిటీ ఉంటే చాలు. Don't compare with others. Seventh one, the source of your experience. ఒక ఊరు చివర ఒక స్వామీజీ ఒక చెట్టు కింద కూర్చొని జపం చేసుకుంటూ ఉంటే అక్కడికి ఒక యంగ్ మ్యాన్ వచ్చి చాలా కోపంగా మాట్లాడుతూ బిగ్గరగా మాట్లాడుతూ ఇలా అంటాడనమాట, స్వామీజీ నేను అసలు ఈ ఊరి వాళ్ళతో వేగలేకపోతున్నాను, ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ మంచివారు కాదు, వీళ్ళెవ్వరూ నాకు నచ్చట్లేదు, నేను వెంటనే పక్కనున్న ఊర్లోకి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను, అక్కడే వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను, మీరు అన్ని తెలిసిన వాళ్ళు కాబట్టి పక్కనున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఆ ఊరి వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పండి అని అడుగుతాడు. ఏం నాయనా ఎందుకు ఈ ఊరి వాళ్ళు నచ్చలేదు అని స్వామీజీ అడిగితే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎన్నిసార్లు మీకు చెప్పాలి, అసలు వాళ్ళు ఎవ్వరు మంచి వాళ్ళు కాదు, నేను వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను, వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి అని చెప్తే, ఈ ఊరు వాళ్ళు మంచి వాళ్ళు కాదు కదా, ఆ ఊరు వాళ్ళు కూడా మంచి వాళ్ళు కాదు నాయనా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తాడు. తర్వాత అక్కడికి ఇంకొక ఆయన వస్తారనమాట, వ్యాపారం చేసుకునే అతను. అతను కూడా వచ్చి స్వామీజీని అడుగుతారనమాట, స్వామీజీ నేను ఈ ఊర్లో వ్యాపారం చేశాను ఇప్పటి వరకు, చాలా బాగా సక్సెస్ అయ్యాను, దానికి కారణం ఈ ఊరు వాళ్ళే, ఈ ఊరు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, ఈ పక్క ఊర్లో కూడా నేను వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఆ ఊరు వాళ్ళు ఎలా ఉంటారంటారు ఏంటి, నేను అక్కడికి వెళ్తే సక్సెస్ అవుతానా అని చెప్పేసి అడుగుతాడు అనమాట. నీకు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళనైనా, నువ్వు అక్కడికి వెళ్ళు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని చెప్పేసి అంటాడు. సో ఇక్కడ మనకి ఏమర్థమైంది, మనం చూసే దృష్టికోణం ఏ విధంగా అయితే ఉంటుందో మన చుట్టూ ఉండే ప్రపంచం కూడా అలాగే ఉంటది. నువ్వు మంచిగా చూస్తే మంచిగా ఉంటది, చెడ్డగా చూస్తే చెడ్డగా ఉంటది. మనం చూసే దృష్టికోణాన్ని మార్చుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడం, సో నా దగ్గర లేదు అని చెప్పేసి అనుకోవడం కాదు. సో నీ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది నీ లోపలే ఉందన్నమాట, బయట ప్రపంచంలో ఎక్కడా లేదు. అక్కడ వెతికినా మన ఎక్స్పీరియన్స్ దొరకదు. సో మనం ఎలా అయితే ఆలోచించామో, ఒక చెడు జరిగినా సరే దాని నుంచి ఓహో ఓకే ఈ దీని వల్ల ఎలా జరిగింది, నెక్స్ట్ టైం ఎలా చేయకూడదు అని చెప్పేసి నువ్వు తెలుసుకోగలగాలి. అంతేగాని ఇంకా అందరూ మోసమే చేస్తారు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు అనుకోకూడదు. పలానా వ్యక్తి మనల్ని మోసం చేస్తే ఓకే నేను ఇలా మోసపోకూడదు అని చెప్పేసి నువ్వు ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలన్నమాట. ఎయిత్ వన్ వచ్చి డెవోషన్ అండ్ ఇన్వాల్వ్మెంట్ అండి. మనం ఏదైనా ఒక పనిని అంకిత భావంతో దాంట్లో పూర్తిగా లీనమైపోయి ఆ పనిని కనుక మనం చేసాం అనుకోండి, ఖచ్చితంగా మనం అనుకున్న రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి. మనం దీని ఒక చిన్న స్టోరీ, మల్లప్ప అండ్ ఒక బాగా నాలెడ్జ్ ఉన్న ఒక పర్సన్ ఒక ఊర్లో ఉన్నారు. మల్లప్ప ఎప్పుడు తన గురువు చెప్పిన మాటల్ని విని అదే పని చేసుకుంటూ గురువుకి గౌరవిస్తూ ఒక పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. ఆ నాలెడ్జ్ ఉన్న పర్సన్ అక్కడికి వచ్చి నువ్వేం సక్సెస్ అవ్వలేవు, నీకు పెద్దగా నాలెడ్జ్ ఏం లేదు, నీకు చదువు రాదు, ఏం ముందుకు వెళ్ళలేవు నువ్వు అని చెప్పేసి విమర్శిస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక పెద్ద గాలి తుఫాన్ వచ్చింది. వాళ్ళు అవతల వైపు ఒడ్డుకి ఆ చెరువుని దాటుకుని ఈదుకొని వెళ్ళాలన్నమాట. ఆ గాలి తుఫాన్కి ఆ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అస్సలు బాడీ సహకరించక అటువైపుకి వెళ్ళలేకపోతాడు. మల్లప్ప మాత్రం చక్కగా ఈదుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. ఆ తర్వాత అడుగుతాడు, నువ్వు ఎలా వెళ్ళగలిగావు, అసలు నీ వల్ల ఎలా సాధ్యమైంది అని చెప్పేసి అంటే, ఏం లేదు, నేను నా గురువుని గౌరవిస్తాను, ఎప్పుడూను అతన్నే తలుచుకుంటాను, అతను చెప్పిన మాటలే వింటాను, అవే ఫాలో అవుతాను, నా పనిని నేను అంకిత భావంతో చేసుకుంటూ వెళ్ళిపోతాను, అందుకే నేను ఈజీగా ఇది యువతల వైపుకి రాగలిగాను అని చెప్పేసి అంటారనమాట. సో ఈ స్టోరీ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, మనకి ఎప్పుడు నాలెడ్జ్ ఉంటే సరిపోదండి, ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, ఒక పనిని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఎప్పుడైతే అలాంటి ఒక డెవోషన్ అనేది మన లోపల ఉంటుందో అప్పుడే మనం ఇంకా సక్సెస్ అవ్వగలుగుతాం. సో మనం ఎప్పుడు కూడా బ్రెయిన్ తో కాకుండా కొన్నిసార్లు మన హృదయంతో ఆలోచించాలి, మన హృదయంతో ఆ పనిని చేయాలి, మనస్ఫూర్తిగా చేయండి అని అంటారు కదా. సో ఆ విధంగా మనస్ఫూర్తిగా మన లోపల నుంచి అది బయటకు వచ్చి నిరంతరం దాని మీద పని చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మనం లైఫ్ లో సక్సెస్ అవ్వగలుగుతామండి. చేసేటటువంటి పనిలో మనం గనక ఇన్వాల్వ్ అయితే ప్రపంచం మన ముందు ఖచ్చితంగా తల వంచుతుంది. ఇక్కడ మనం చేయాల్సిందల్లా మనం చేసే పనిలో మనం డిజాల్వ్ అయిపోవాలి, పూర్తిగా కరిగిపోవాలి, మునిగిపోవాలి. సో అప్పుడే మంచి సక్సెస్ ఉంటుంది. సో చూసారు కదండి వాటి నా వీడియో. ఈ 8 పాయింట్స్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్ లో నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.